విభజించబడ్డ వీర క్షత్రియ సంఘాన్ని రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తి స్థాయిలో ఏకతాటిపైకి తీసుకొచ్చి అందరి మన్ననలు పొందుతామని సంఘం నాయకులు పేర్కొన్నారు. రిజిస్ట్రేషన్ చేయబడ్డ సంఘం పేరుతో కర్నూలు నగర శివార్లోని రిజిస్ట్రేషన్ చేయబడ్డ సంఘం పేరుతో స్థానిక గుత్తి petrol bunk V V S function hall నందు క్షత్రియుల కార్తీక వనభోజన మహోత్సవాన్ని జిల్లా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ సతీష్ కుటుంబ సమేతంగా హాజరయ్యారు. గౌరవ అధ్యక్షులు Madhav Gangadhar, secretary Krishnaiah, working president Madhav Ramachandrudu, ఉపాధ్యక్షులు రంగం మురళి, కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా డాక్టర్ సతీష్ మాట్లాడుతూ నీట్ రెండు వేల ఇరవై ఐదులో రాణించి ఎంబీబీఎస్ సీటు సాధించిన విద్యార్థిని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి ఒక్కరిని ఎంతగానో అలరించాయి.
ఇంకా కొన్ని.
వాళ్ళు అంటే వాళ్ళ అధ్యక్షులు కానీ, ప్రధాన కార్యదర్శులు కానీ, ట్రెజరర్స్ కానీ, కమిటీ సభ్యులు కానీ అటువైపు నుంచి ఇటువైపు నుంచి కూడా వాళ్ళు ఒక వేదిక పైన కూర్చొని చర్చించుకుంటే బాగుంటుందేమో, అది నా అభిప్రాయం. హిందూ మతంలో చాలా కులాలు ఉన్నాయి. మన కేవలం తొగట వీర క్షత్రియ కుల తొగట వీర క్షత్రియ కులంలోనే ఐక్యత లేకపోతే హిందూ మతంలో ఏ విధంగా ఐక్యత ఉంటుందనుకుంటాము? మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే వేరే మతస్థులు మీకు తెలుసు, అటు క్రిస్టియన్స్ కానీ ఇటు ముస్లిమ్స్ కానీ వాళ్ళ ఐక్యత ఎట్లా ఉంటుందో మీకు తెలుసు. మన హిందూ మతంలో మాత్రము చాలా క్యాస్టులు ఉన్నాయి. కానీ వీళ్ళందరూ కూడా కలిసి ఐక్యంగా ఉండాలంటే ఎంత కష్టమో ఆలోచించండి. కేవలము ఒక కులంలోనే, తొగట వీర క్షత్రియ కులంలోనే ఒక జిల్లాలో రెండుగా విడిపోయిన విడిపోయినప్పుడు మనం ఏ విధంగా ఐక్యత ఉంటుందనుకుంటాము? అది మీకే వదిలిపెట్టేస్తుంది, మీరే ఆలోచించండి. ఇక్కడ ఈరోజు ఇక్కడికి ఆహ్వానించినటువంటి తొగట వీర క్షత్రియ సంఘం అధ్యక్షుల వారికి, తర్వాత గౌరవ అధ్యక్షులు సతీష్ గారికి, అధ్యక్షులు గంగాధర్ గారికి, తర్వాత ప్రధాన కార్యదర్శి కృష్ణయ్య గారికి, తర్వాత కోశాధికారి గారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నారాయణ ఆయన కార్తీక పౌర్ణమి యొక్క కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టతను, కార్తీక మాసం యొక్క విశిష్టతను ఇవన్నీ కూడా చాలా బాగా వివరంగా చెప్పారు వాళ్ళు. చాలా బాగుంది ఆయన ఉపన్యాసం, చాలా బాగుంది. ఏమే సో ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
ఉన్నత స్థాయికి చే అంటే కేవలం అంటే ఆ, ఈ వనభోజనము అవన్నీ కాకుండా ఇంకా మనము అందరూ కలిసి ఏమైనా ఇంకా మన సంఘంలో వెనుకబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకొని వాళ్ళను సాయం చేసుకుంటూ, సపోర్ట్ చేసుకుంటూ, ఒకరికొకరు తోడుగా ఉంటూ ఒక్కొక్కరిని పైకి తీసుకురావాల్సిందిగా అందరం కలిస్తే తప్ప జరగదు ఇది. సో దీనికి అందరి సహకారం ఖచ్చితంగా కావాలి. సో ఇప్పుడున్న ఎవరైతే అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే మన సంఘం తరపున ఒక్కొక్కరికి ఒక ఐడి కార్డు ఉంటే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. దానికి కేవలం అట్లీస్ట్ ఒక పది నుంచి ఇరవై యాభై రూపాయల వరకు తీసుకొని ఒక ఐడి కార్డు తయారు చేసుకుంటే, అంటే ఐడి ఫీజు అని చెప్తున్నాను నేను, వన్స్ ఫర్ ఆల్ అది యాభై రూపాయలు నాకు తెలిసి పెద్ద కష్టం కాదని నేను అనుకుంటున్నాను. దానివల్ల ఉపయోగాలు అనేది ఇప్పుడే నేను అన్నీ చెప్పలేను, కానీ ఖచ్చితంగా ఫ్యూచర్లో ఆ ఐడి కార్డు ఉంటే ఇది ఓకే, ఇది నేను పలానా సంఘం, ఇది నా ఐడి కార్డు అని చెప్పుకోగలిగితే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. నన్ను గౌరవ ఇక్కడ యాక్చువల్గా గౌరవాధ్యక్షులుగా రావాల్సింది మా అన్న, ఆయన లేకపోవడం వల్ల నేను రావడం జరిగింది. నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా ధన్యవాదాలు.
మాది వనభోజన కార్యక్రమం ఇరవై ఏడవ సంవత్సరం జరుగుతున్నది. మా కార్తీక వనభోజనంలో మన కుల బాంధవులందరూ పిలిపించి అన్నదాన కార్యక్రమంలో ఎవరైనా పేద విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో ఎవరైనా ఉంటే కూడా రెడీమేడ్ స్కూల్లో ముగ్గురు విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో ఉన్న వాళ్ళని ఎవరైనా పేద విద్యార్థులు చేర్చి వాళ్ళ యొక్క ఉపయోగతలు గమనించి వాళ్ళు చేర్చుకుంటున్నాము. ఎవరికైనా ఇబ్బందులు ఉంటే కూడా మా కులంలో వాళ్ళు సహకరించాలని, ఎన్నో ఇట్లాంటి కార్యక్రమాలు జరగాలని మేమంతా కోరుతూ ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ చౌడేశ్వరి మాతకు జై.
హాల్ను అదేవిధంగా కళ్యాణ మండపాన్ని సొంతంగా సంఘం నిర్మించుకోవడానికి అహర్నిశలు కృషి చేస్తుంది. విరాళాలు సేకరించి గ్రామ గ్రామాలను విరాళాలు సేకరించి దాతలు స్వచ్ఛందంగా విరాళాలు ఇస్తారు. సో భవిష్యత్తులో మేము ఒక స్థిరమైనటువంటి కమిటీ హాల్ను అదేవిధంగా శాశ్వత కళ్యాణ మండపాన్ని నిర్మించబోతామని, అదేవిధంగా నా తరపున నేను భార విరాళాలను కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నా. ప్రతి సంఘం ఈ విధంగానే చేస్తుంది. ఈ యొక్క మన దేశంలో, భారతదేశంలో ఈ యొక్క కార్తీక వనభోజనం అనేది చాలా ప్రఖ్యాతగాంచినది. ప్రతి కుల సంఘము ఈ విధంగా ఒక రోజును కేటాయించుకొని వారి యొక్క కుల బంధువుల ద్వారా సమైక్యతంగా.
ప్రక్రియ ప్రారంభించడం జరుగుతూ వచ్చింది. అదెందుకురా కార్తీక మాసమే అంటే చంద్రుని యొక్క కిరణాలు, చల్లటి గాలులు, శీతలమైనటువంటి వాతావరణంలో అందరూ కూడా ఆహ్లాదత పంచుకుంటూ అలా కూర్చుని తింటూ ఉన్నట్లయితే ఆ అనుభూతే వేరు, ఆ ఆనందమే వేరు. ఆ ముఖ్యమైనటువంటిది వాయువు. ఈ వాయువు అనేటువంటిది సరిగా లేకపోతే వాతావరణంలో ఇలాంటి స్వచ్ఛమైనటువంటి మమేకమై ఈ వనభోజన కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మీకందరికీ కూడా చౌడేశ్వరి మాత యొక్క ఆశీస్సులు, అండదండలు అందాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.